హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. రాష్ట్రంలో ఎవరైతే ntr bharosa pension కింద లబ్ధిదారులు ఉంటారో ఈ పెన్షన్దారులందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చును, అలాగే ఒక డెడ్ లైన్ అని చెప్పుకోవచ్చును. ఎందుకు గుడ్ న్యూస్ అని చెప్తున్నానంటే మనకి యాక్చువల్గా ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ ఇస్తారు. కానీ ఈసారి ఒకటవ నెల పెన్షన్ అయితే ఇవ్వట్లేదని కొంచెం ముందుగానే ఇస్తున్నారు. ఏ రోజు పెన్షన్ అనేది ఇస్తున్నారు, ఎందుకు ప్రజెంట్ మనకి ఒకటో తేదీన పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. ఇకపోతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే గతంలో మనకి వాలంటీర్స్ అయితే సెలవైనా సరే, ఏదైనా సరే, పండగైనా సరే ఇంటి దగ్గరికే వచ్చి నేరుగా పెన్షన్ అయితే ఇస్తున్నారు. ప్రజెంట్ వాలంటీర్స్ కాకుండా సచివాలయం సిబ్బంది పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇకపోతే డెడ్ లైన్ ఏంటో కూడా అయితే ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గాయస్, ఇంకా వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు మన ఏదైనా సరే గవర్నమెంట్కి సంబంధించి సమగ్ర సమాచారం క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. సో ఇక ముందుగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలోని పెన్షన్ లబ్ధిదారులందరికీ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ ఇవ్వాలని గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసలు ఆగస్టు ముప్పై ఒకటో తేదీ ఏంటి, సెప్టెంబర్ ఒకటవ తేదీన కదా మనకి పెన్షన్ ఇచ్చేదంటే, సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం సెలవు కావడంతో సచివాలయ ఉద్యోగస్తులు అందులో అంటే ఏదైతే మనకి వన్ వీక్ అయితే ఉందో వారం అంతా మేము పనిచేసాం కదా, ఆదివారం సెలవు కావడంతో ఏదైతే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ ఉందంటే సెప్టెంబర్ ఒకటవ తేదీ కన్నా ముందు రోజే పెన్షన్ పంపిణీ చేయాలని అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదే గతంలో అయితే వాలంటీర్ వ్యవస్థ ఉండింది కాబట్టి డైరెక్ట్గా అది సెలవైనా సరే పండగైనా సరే ఏ రోజైనా సరే వాన పడతా ఉన్నా ఎండగాసినా కానీ డైరెక్ట్గా లబ్ధిదారులు ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి ఇచ్చేవాళ్ళము. ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి సెప్టెంబర్ ఏదైతే ఒకటో తేదీన పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. ముందుగానే మనకి ఆగస్టు ముప్పై ఒకటో తేదీన పెన్షన్ ఇస్తున్నారు. మీకు సంబంధించిన లబ్ధిదారులు ఎవరైనా I mean pension తీసుకున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడైతే సెట్ చేయండి. ఇకపోతే డెడ్ లైన్ అంటే ఏంటనుకుంటున్నారా, మనకి ప్రతి నెల రెండో తేదీలోపే పెన్షన్ తీసుకోవాలని అయితే గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి మనకి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ, ఇకపోతే సెప్టెంబర్ ఒకటో తేదీ సెలవు కావడంతో సెప్టెంబర్ రెండో తేదీ లోపు ప్రతి లబ్ధిదారుడు ఎవరైనా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రెండో తేదీ లోపు అయితే తీసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఇన్ కేస్ ఎవరికైనా ఈ విషయం తెలియకపోతే మీ పరిధిలో ఉండి పెన్షన్ తీసుకునే ప్రతి లబ్ధిదారునికి ఆగస్టు ముప్పై ఒకటో తేదీన ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తారు, లేదా సచివాలయం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. ముప్పై ఒకటో తేదీ ఎక్కడికి వెళ్ళొద్దు, ఒకటో తేదీ సెలవు అని ప్రతి లబ్ధిదారునికి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇంతే గాయస్, మరింత ఇన్ఫర్మేషన్ మీరు ఏదైనా నా నుంచి పొందాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ అయితే ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. జై హింద్.